హాయ్ అండి అందరికీ, welcome to my channel Bhavani daily vlogs. ఈరోజైతే కార్తీక పౌర్ణమి కదండి. మార్నింగ్ త్రీకి అయితే లేచి ఇంకా కొంచెం ఇంట్లో పనులన్నీ చేసుకుని తులసి మొక్క దగ్గర అయితే దీపం వెలిగించుకునండి. తర్వాత అయితే గుడికి వెళ్ళాల్సింది ఉందండి. ఇప్పుడైతే కా తులసి కోట దగ్గర అయితే పూజ అయితే చేసుకుందాం చేసుకుంటున్నానండి. ఇదిగోండి తులసి కోట దగ్గర అయితే పసుపు వినాయకుడిని అయితే పెట్టుకుని పూజ అయితే దీపాలతో దీపాలు అయితే వెలిగించి ఇదిగోండి ఇలా అయితే నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. కార్తీక కార్తీక మాసం కదండి, నీళ్ళల్లో దీపాలు వదలాలి కదా. అదిగోండి నేనైతే ఇలా ప్లేట్ అయితే పెట్టుకుని దీపాలు అయితే అమర్చుకున్నానండి. ఇదిగోండి గుళ్ళో అయితే గుడికైతే వెళ్ళామండి. ఇదిగోండి గుళ్ళో అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలండి. మార్నింగ్ ఉపవాసం ఉంటాం కదండి, మార్నింగ్ ఏమో మూడు వందల అరవై ఐదు ఒత్తులు మార్నింగ్ గుళ్ళో వెలిగించుకోవాలండి. మళ్ళీ సాయంత్రం ఏమో మళ్ళీ ఇంటి దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకుంటామండి. ఇదిగోండి ఇక్కడైతే దీపాలు అయితే వెలిగిస్తున్నామండి. ఉసిరి దీపాలు, పిండి దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తు అయితే వెలిగించుకుంటున్నామండి. ఇదిగోండి దీప దీపాలు అయితే వెలిగించుకునండి. పూజ అయితే చేసుకుని నైవేద్యం పెట్టండి. ఇదిగోండి హారతి తీస్తున్నాను. ఇప్పుడైతే నైవేద్యం అండి. నైవేద్యం పెట్టుకున్న తర్వాత నైవేద్యాన్ని కూడా స్వామివారికి చూపించి హారతి ఇచ్చండి. అయ్యవారికి కూడా హారతి ఇచ్చి మేము హారతి అయితే తీసుకున్నామండి. అదిగోండి పూజ అయితే చాలా బాగా జరిగిందండి ఈ సంవత్సరం అయితే కార్తీక పౌర్ణమి. నందీశ్వర దగ్గర ఏమో పిల్లలతో అయితే దీపాలు అయితే వెలిగించానండి. పిల్లలు అయితే వెలిగిస్తున్నారు, మా పాప మా బాబును. పాప అయితే బొట్టు పెట్టుకుని ఉంది. ఇదిగోండి ఇది గుడి అండి బయట. ఇక్కడైతే కార్తీక మాసంలో అండి శివలింగాలు అయితే బయట పెడతారండి. వచ్చిన భక్తులకి పాలు కట్ట పోసుకునే విధంగా అయితే బయట అయితే పెడతారండి. ఇదిగోండి ఇక్కడైతే మేమైతే పాలు అయితే పోస్తున్నాం. ముందు వాటర్ నీళ్ళు అయితే వేసి శివలింగం మీద, తర్వాత అయితే పాలు అయితే పోస్తున్నామండి. ఇదిగోండి పంతులు గారు అయితే శివుని మొత్తం పోసేసారు. శివుడి నిండా శివుడికి జలుబు అయితే చేస్తుంది, ఎక్కువైతే పోయకండి అంటున్నారు. ఇదిగోండి ఇక్కడ పక్కనే శివునిది పెడతారు కదా విగ్రహం పక్కన ఇక్కడ అమ్మవారిదండి. ఇక్కడ కూడా దీపం అయితే వెలిగించుకుని అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టి ఇదిగోండి మా పూజ అయితే ఇలా జరిగిందండి ఇక్కడ అయితే. ఇప్పుడైతే గుడి ఇదిగోండి ఇదంతా గుడి ప్రాంగణం అండి.
ఇది పాతకాలం నాటి గుడి అండి, గుడి అండి ఇది. ఇదిగోండి లోపలైతే అభిషేకం అయితే జరుగుతుందండి. ఇక్కడైతే ఆపారు, దర్శనం వాళ్ళు అయితే ఆపారు. మేమైతే అభిషేకం చేయించుకుందాం అనుకుంటున్నాం. ఇదిగోండి అక్కడ అభిషేకం లోపల అభిషేకం అయిపోయిన తర్వాత ఇప్పుడు సెకండ్ ట్రిప్ అయితే మేము వెళ్తామండి అభిషేకానికి. ఇదిగోండి ఇక్కడైతే నందీశ్వరులు అండి. ఇదిగోండి నందీశ్వరులు, నంది. ఇదిగోండి ఇక్కడైతే పెద్దగా ఉంటుందండి బయట నంది, లోపలేమో చిన్నగా అయితే ఉంటుందండి నంది. ఇదిగోండి ఇదైతే గుడి అండి, శ్రీ ఆత్మలింగేశ్వర స్వామి ఆలయం అండి ఇది. ఇదిగోండి శ్రీ ఆత్మలింగేశ్వర ఆలయం ఇదండి గుడి అయితే. ఇది చాలా పెద్దగా ఉంటుందండి గుడి అయితే, ఇది చాలా పెద్దది, ఇది చాలా పురాతనమైనది ఆలయం అంటండి ఇది. దీని అయితే బాగులు అయితే చేశారండి. ఇదిగోండి అభిషేకాలకైతే ఇప్పుడు వెళ్ళాలండి. అభిషేకం అయితే చేయించుకునండి. లోపల దీపాలు కూడా దానం చేయాలండి దీపదానానికి. దీపదానం అయితే అభిషేకానికి అయితే టైం పడుతుంది అన్నారు, ఇంకాను ఇంకా అవ్వలేదు అక్కడ లోపల. అందుకని లోపల అయితే దీపదానంకి అయితే ఏర్పాటు అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ బయట మండపంలో ఉంటాయండి, పక్కన మండపం ఉంటుంది, అందులో అయితే దీపదానం అయితే తీసుకుంటున్నారు. ఇదిగోండి నేనైతే దీపదానానికి అయితే ఉసిరికాయ దానం ఇస్తే మంచిది అంటారు కదండి, ఉసిరికాయ పిండి దీపాలు అయితే నేనైతే ఏర్పాటు అయితే చేసుకున్నానండి. ఇదిగోండి దీపాలు, పళ్ళు, డబ్బులు. ఉత్తిన అయితే ఇవ్వకూడదు కదండి దీపదానం, ఏదో ఒకటి అందులో పండు ఫలం ఏదో ఒకటి పెట్టి ఇవ్వాలంటారు దీపదానానికి. ఇదిగోండి నేనైతే ఇలా అయితే ఏర్పాటు చేసుకున్నానండి. ఇదిగోండి ఇక్కడైతే మా ఆయన గారు కూడా వెలిగిస్తున్నారు దీపాలు, ఎందుకంటే పంతులు గారు కొంచెం కంగారు పెడుతున్నారు, చాలామంది ఉన్నారండి. ఇదిగోండి ఇక్కడైతే గోత్రనామాలు అయితే చదువుతున్నారు దీపదానానికి. దీపదానం స్వయం పాకం రెండు ఇచ్చుకున్నామండి. కార్తీక మాసం కదండి, ఎప్పుడు ఇస్తామండి ఇలాగా ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం అయితే పూజ అయితే చాలా బాగా జరిగిందండి ఈ సంవత్సరం. ఇదిగోండి ఇక్కడైతే నామాలు అయితే చ చదువుతారు కదండి, మమ్మల్ని కూడా చెప్పమన్నారు. ఇదిగోండి మేము కూడా ఇక్కడ అయితే చెప్తున్నామండి నామాలు, ఆయన చెప్పేవి మనం కూడా చెప్పాలంటండి దానం చేసేటప్పుడు. ఇదిగోండి మేమైతే దీపదానం అయితే చేసామండి. ఇదిగోండి అయ్యవారు తీసుకుంటున్నారు. ఇప్పుడైతే స్వయం పాకం అండి, ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇక్కడైతే అభిషేకానికి అయితే రెడీ చేస్తున్నామండి. అభిషేకానికి శివయ్యకు అభిషేకం చేయడానికి అయితే ఇవన్నీ పంచామృతాలు అయితే అన్నీ పాలు, పెరుగు, నెయ్యి, తేనె అవన్నీ అయితే కలుపుతున్నామండి ఇక్కడ పంచామృతాలకి స్వామివారికి అభిషేకానికి. ఇదిగోండి అభిషేకానికి అయితే అన్నీ సిద్ధమైతే చేస్తున్నామండి. సిద్ధం చేసండి. ఇప్పుడేమో అవి స్వామివారికి అభిషేకం అయితే చేస్తారండి. ఇదిగోండి అన్నీ అయితే వేస్తున్నాం. కానీ మీరు మీరు కూడా చూసి దండం పెట్టుకోండి శివయ్య అభిషేకాన్ని. ఇదిగోండి ఇక్కడైతే వేస్తున్నాం. ఇదిగోండి అన్నీ కలిపి అభిషేకానికి అయితే అన్నీ రెడీ చేసామండి. మా చేతులతో అయితే ఈసారి అభిషేకానికి అయితే రెడీ చే చేసే అవకాశం అయితే ఆ శివయ్య మాకు కల్పించాడండి. అభిషేకానికి నన్ను పక్కన అంటే అది తేనె నూనె అంటున్నారు, అది తేనె అండి, బ్లాక్ కలర్లో ఉంది. ఇదిగోండి పసుపు కుంకుమలు అయితే దేనికి అది వేసి అభిషేకానికి అయితే రెడీ చేస్తున్నామండి. ఇప్పుడు స్వామివారి అభిషేకం అండి. అందరూ చూడండి, చూసి నమస్కరించుకోండి. ఇదిగోండి స్వామివారి అభిషేకం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇగోండి స్వామివారి అభిషేకం అండి, శివయ్య అభిషేకం. చూడండి ఎంత చక్కగా అయితే జరిగిందో అండి. చూడండి నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి ఇక్కడైతే అభిషేకం అయితే మొదలైందండి. ఇదిగోండి పాలాభిషేకం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదిగోండి అభిషేకం చూడండి ఎంత చక్కగా అయితే జరుగుతుందో. ఇదిగోండి ఇప్పుడైతే పెరుగుతో అభిషేకం. ఇదిగోండి ఇప్పుడు పంచామృతాలన్నిటితో కలిపి చేశారు, పాలు అన్నీ కలిపి. ఇదిగోండి చూడండి ఎంత అందంగా అయితే ఉందో, మీరు కూడా చూసి ఆనందించండి శివయ్య ఆ శివయ్య అభిషేకాన్ని. చూడండి ఎంత చక్కగా అయితే జరుగుతుందో అభిషేకం. అదిగోండి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదిగోండి అభిషేకం మీరు కూడా చూడండి, ఎంత పుణ్యమో కదండి అభిషేకం. మేమైతే అభిషేకం అయితే చేయించుకున్నామండి. కార్తీక పౌర్ణమి కదండి, ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమికి అయితే అభిషేకం అయితే చేయించుకుంటామండి. ఈరోజు అవన్నీ సమకూర్చే అదృష్టం అయితే మాకు కల్పి కల్పించాడండి ఆ భగవంతుడు. అభిషేకాలకు అన్నీ ఏర్పాటు అయితే చేసామండి అక్కడ.
అదిగోండి కొబ్బరి నీటితో అభిషేకం అండి. ఇప్పుడు ఇదిగోండి నీ నీళ్ళు నీటితో అభిషేకం అండి. ఇదిగోండి పంచదార నందీశ్వరులు అండి. ఇక్కడ లోపల ఉంటారండి. ఇక్కడ లోపల వెనకాల మీకు బ్యాక్ కనిపిస్తుంది కదా, అదేం బయట ఉంటుందండి నందీశ్వరుడు. దీపాలు కట్ట పెట్టుకుంటే అక్కడ బయట పెట్టుకుంటారండి. ఇదిగోండి స్వామివారి అభిషేకం. ఇదిగోండి పసుపు కుంకుమలతో అయితే చేస్తున్నారు. చూడండి ఎంత చక్కగా దారగా పడుతుందో పసుపు కుంకాలు, చక్కగా దారగా అయితే పడుతుందండి. చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఇదిగోండి అభిషేకం అయితే అయిపోయింది. మీరు కూడా దర్శించుకోండి. ఇదైతే గోశాలండి, ఆవులు కట్ట ఉంటాయి. ఇది బయటకు వస్తే అండి కోనేరండి. ఇక్కడైతే కలువలు అయితే ఉండండి, కలువ పూలు అయితే ఉంటాయి. ఇప్పుడైతే లేవు, కొద్ది కొద్దిగా ఉన్నాయి అంతేగాని ఇప్పుడైతే ఎక్కువ. ఇదేమో సాయంత్రం అండి, సాయంత్రం లక్ష దీపోత్సవం అయితే జరిపారండి ఇక్కడ గుళ్ళో అయితే. ఇదిగోండి ఇక్కడైతే మేమైతే ఒత్తులు కట్ట వేసి ఏర్పాటు అయితే చేస్తున్నామండి. ఇదిగోండి ఒత్తులు కట్ట వేసాం. చాలా బాగా జరిగిందండి నైటు. అస్సలు కార్తీక పౌర్ణమి కదండి, అస్సలు దీపాలతో చాలా బాగుందండి అసలు గుడి. ఇదిగోండి ఇది లోపల గుడి అండి ఇది. ఇదిగోండి లోపల మొత్తం గుడిలో మొత్తం రెండు మండపాలు బయట ఉంటదండి. మొత్తం అంతా పెట్టారండి దీపాలతో. ఇదిగో చూడండి బయట ఆ పక్కన మండపం, ఈ పక్కన మండపం ఉంటుందండి. మొత్తం అన్నిట్లో దీపాలతో అయితే నింపారండి. చాలా బాగుందండి. ఇదిగోండి మళ్ళీ సాయంత్రం అభిషేకం అయితే చేస్తున్నారండి శివయ్యకు. శివయ్య మళ్ళీ శివయ్యకి అభిషేకం అయితే చేసిన తర్వాత అయితే అప్పుడు దీపాలు అయితే వెలిగించామండి. ఇదిగోండి మళ్ళీ పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేస్తున్నారండి శివయ్యకు. నాకు రెండు సార్లు దర్శించుకున్నామండి ఈ రోజైతే. ఎక్కువ శాతం అయితే గుళ్ళోనే ఉన్నామండి కార్తీక పౌర్ణమి రోజున. మార్నింగ్ సిక్స్కి వెళ్ళి మళ్ళీ నైట్ మా మార్నింగ్ సిక్స్కి అయితే వెళ్ళి మళ్ళీ పదిన్నర ఆ టైంకి అయితే వచ్చామండి. మళ్ళీ నైట్ ఫైవ్ థర్టీకి వెళ్ళి మళ్ళీ ఎయిట్ అయిందండి. ఇదిగోండి దీపాలు అయితే వెలిగించామండి అభిషేకం అయిపోయిన తర్వాత. ఇదిగోండి గుడి అయితే నిజంగా అండి కన్నుల విందుగా భలే ఉందండి ఆ దీపాల వెలుగులో. ఇదిగోండి అక్కడ అయితే అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేటికి ఎనిమిది అయిందండి. మళ్ళీ ఇంటి దగ్గర కూడా పూజ చేసుకొని మళ్ళీ ఉపవాసం అయితే విరమించాలి కదండి చంద్రుని చూసి. ఇదిగోండి ఇంటి దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నామండి. ఇదిగోండి ఆ పూజ అయితే కార్తీక పౌర్ణమి పూజ అయితే చాలా బాగా జరిగిందండి ఈ సంవత్సరం అయితే. అసలు ఎలా ఈ సంవత్సరం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి అసలు ఈ సంవత్సరం అసలు. ఇదిగోండి హారతి అయితే ఇచ్చి మాకు నైవేద్యంగా అయితే చలిమిడి వడపప్పు ప్రసాదం అయితే పెడతామండి. చంద్రుడిని చుక్కల్ని చేసి పెడతాము. ఇదిగోండి ఇదిగోండి హారతి ఇచ్చాను. మా పిల్లలు కూడా హారతి అయితే తీసుకుంటున్నారు. ఇదిగోండి పూజ అయితే బాగా జరిగిందండి ఈ సంవత్సరం అయితే. పూజ అయిపోయిన తర్వాత చంద్రుడిని చూసండి ఉపవాసం విరమించాలండి. ఇదండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.